ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి ఈసీ షాక్. ఏంటి ఆ షాక్ అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి దయచేసి. మరిన్ని వీడియోస్ కోసం అయితే, నోటిఫికేషన్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే లోక్సభ ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డికి ఎన్నికల సంఘం షాక్ ఇచ్చింది. దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున శ్రీరామనవమి భద్రాద్రి శ్రీరామచంద్ర స్వామి వారికి సీఎం రేవంత్ రెడ్డి పట్టు వస్త్రాలను సమర్పణకు, కళ్యాణ మహోత్సవ ప్రత్యక్ష ప్రసారానికి ఎలక్షన్ కమిషన్ నిరాకరించింది. ఒకవేళ తాము విధించిన ఆంక్షలు ఎవరైనా ఉల్లంఘించి లైవ్ ఇస్తే కఠిన చర్యలు తప్పదని హెచ్చరించింది. మరోవైపు అయోధ్య రామ మందిరంలో ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడానికి ఎన్నికల కమిషన్ ఎలాంటి ఆంక్షలు పెట్టకపోవడంపై కాంగ్రెస్ నేతలు ఈసీపై విమర్శలు చేస్తున్నారు. పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన ఎన్నికల సంఘం బీజేపీ పార్టీకి కాస్తుందని సోషల్ మీడియా వేదికగా విమర్శలు గుప్పిస్తున్నాయి. మోడీ కాసున్నల్లో ఎన్నికల కమిషన్ పనిచేస్తుందని ఫైర్ అవుతున్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి.